లాస్ట్ వీడియోలో మనకు బాగా రెస్పాన్స్ వచ్చింది, చాలా చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు సార్. కాబట్టి మనం ఇప్పుడు ఇది వచ్చేసి బెన్నీ క్రేప్ అండి, సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి ఆరుగంజ. ఏ శారీ కూడా డ్యామేజ్ లేదండి. కస్టమర్స్ మనకు మళ్ళీ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు వాట్సాప్లో, బాగున్నాయండి చీరలు అనేసి. చాలామంది అడగడం వల్ల పెడుతున్నాం వీడియో. ఇది వచ్చేసి ఇలాగ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మంచి ఆర్గంజ క్లాత్ షేడెడ్ వస్తుందండి. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. రిచ్ పళ్ళు అండి. ఇందులో ఇంకొక కలర్ ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ షేడ్లో రెడ్డిష్ వచ్చేసి ఇలా వచ్చింది. పళ్ళు ఇలాగ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్. ఇది వచ్చేటప్పటికి మంచి ఎల్లో అండి. ఎల్లోకి బాటమ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ షేడ్ ఇచ్చాము. చాలా మంచి చందేరి కాటన్ అండి చీర. చందేరి కాటన్ ఇదంతా కూడా ప్రింట్ కాన్సెప్ట్ అండి. ఓన్లీ బార్డర్స్ వచ్చేటప్పటికే వీవింగ్ అండి. Both side borders weaving. చీర ప్రతి ఒక్కటి నేను క్లారిటీగా చెప్తున్నానండి. ప్రింట్ అండి ఇది, చందేరి మీద ప్రింట్ వీవింగ్ అండి. కంప్లీట్ ఇది వీవింగ్. శారీ బాడీ పార్ట్ వచ్చేటప్పటికంతా వీవింగ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ ఇదే వస్తుందండి. మరొక డిజైన్ అండి. ఇందులో వచ్చేటప్పటికి అన్నీ సింగిల్ పీస్లేనండి. స్కర్ట్ బార్డర్ టైప్ వచ్చింది. ఆనంద బ్లూకి బ్లూ కలర్ ఇచ్చాము. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. మరొక డిజైన్ అండి, ఇలా వచ్చింది పళ్ళు. శారీ వచ్చేటప్పుడు మంచి నెమలి పింఛం బ్లూ అండి. లైట్ పీచ్ మిఠాయి కలర్ అండి. పీచ్ మిఠాయి కలర్ ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. ఆనంద బ్లూ అండి. స్కర్ట్ బార్డర్ బ్లూకి బ్లూ. ఇవంతా కూడా మనకి ఫ్రెష్ స్టాక్ ఉంది. క్లియరెన్స్ సేల్ అండి. మంచి ప్యారెట్ గ్రీన్ ఇలాగ వస్తుంది. ఆనంద బ్లూ గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ అండి. మంచి ఎల్లో అండి. ఎల్లోకి మెరూన్, మెరూన్కి గ్రీన్ అండి. మెరూన్ కలర్ అంటే మంచి మిర్చి రెడ్ అండి. మెరూన్ కూడా కాదు, green combination, gap border. Off white and green combination అండి. రెడ్ పళ్ళు బ్లౌజులు వచ్చేటప్పటికి ఇలాగ వస్తాయండి. బ్రోకెట్ వస్తుంది, ఇలాగ ఉంటుంది. పింక్ అండి. మంచి వామ్ సిల్క్లో మనకు వచ్చి green concept, gap border concept తీసుకున్నాం. పైన చిన్న బార్డర్ వస్తుంది. రిచ్ పళ్ళు అండి.
ప్రింట్ శారీ అండి ఇది, అస్సాం సిల్క్లో ప్రింట్ అండి. ఇలా వస్తుంది శారీ. డ్యామేజ్లన్నీ మేము చెక్ చేసి పంపిస్తాము. ఎవరైనా సరే శారీ నచ్చింది అనుకోండి, గ్రీన్ కలర్ శారీ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి ఎవరు ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతారో వాళ్ళకే కన్ఫర్మ్ చేస్తామండి. చాలామంది ఏంటంటే లేటు, నేను వన్ అవర్లో అయిపోయింది అని అంటున్నారు, కానీ బుకింగ్ మాత్రం చాలా స్పీడే ఉంటుంది. ఇదండి మంచి Banaras sari, fancy sari, magenta pink, yellow అండి, ఎల్లోకి గ్రీన్ అండి, గ్రీన్ ఆఫ్ వైట్ అండి, గ్రీన్కి బ్లూ అండి. చాలా మంచి వెరైటీ ఇది. పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి పీసులు. ఎల్లో అండి, క్యాప్ బార్డర్ కాన్సెప్ట్ ఇలాగ వస్తుంది. గ్రీన్ అండి, అస్సాం సిల్క్లో గ్రీన్, గ్రీన్ అండి. మరొక డిజైన్, ఫ్లవర్ డిజైన్ మారింది. అస్సాం సిల్క్లోనే బ్లూ అండి. మరొక గ్రీన్ అండి. వచ్చేటప్పటికి మంచి సిల్క్ అండి ఫ్యాబ్రిక్. ఇది two thousand five hundred two thousand eight hundred వరకు కూడా ఉంటుంది. కానీ మనం ఏంటంటే క్లియరెన్స్ సేల్లో చేస్తున్నాం. సింగిల్ పీస్ ఉంది. బ్లౌజ్ అండి, మంచి గ్రీన్ అండి, సిల్వర్ జరీ కాన్సెప్ట్, చాలా బాగుంటుంది. పార్టీ వేర్ చాలా బాగుంటుందండి శారీ. చందేరి అండి, లెనిన్, చందేరిలో లెనిన్, మొత్తం ప్రింట్ కాన్సెప్ట్ అండి ఇది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ చిన్న ఇది వస్తుందండి. ఆరెంజ్ అండి, ఆరెంజ్ కలర్కి ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్. బ్రాడ్గా బార్డర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మల్టీ డిజైన్ ఇచ్చాము, పైన బార్డర్ ఇలాగ వస్తుంది. చందేరి కాటన్ అండి, బ్లాక్ శారీ, కంప్లీట్ బ్లాక్ అండి. పింక్ గ్రీన్ ఆరెంజ్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా మంచి వెరైటీ అండి, వాషబుల్ ఐటమ్ ఇది. టస్సర్ అండి, టస్సర్లో ప్రింట్. మీరు చూసుకున్నట్టయితే క్లియరెన్స్ ఎందుకు ఇస్తున్నారా అంటే డిజైన్కో శారీ చూపిస్తున్నాం చూడండి. మేము అంతా సెట్ వైజ్ తెస్తాము, సేల్ చేస్తాము, అయిపోయిన తర్వాత మిగిలిన శారీస్ అండి ఇవన్నీ కూడా. టస్సర్ అండి, టస్సర్లోనే ఇంకో ప్రింట్ అండి, చాలా మంచి వెరైటీ. ఇది కూడా అంతా మీకు పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుందండి. స్టాక్ అయితే చాలా ఏం ఓల్డ్ది కాదండి, ఇది చాలా మంచి వెరైటీ. డ్యామేజ్లు చెక్ చేసి పంపిస్తామండి.
టస్సర్ అండి. ఇది వచ్చేటప్పుడు కొంచెం బ్లాక్ అనుకోవచ్చు, బ్లాక్లోనే ప్రింట్ వస్తుంది. ఈచ్ ఎవ్రీ కలర్ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన కలర్లే ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి ఇందులో బ్లాక్ వచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్ ఇచ్చాము. ఇందులో కూడా కొంచెం లైట్గా లిటిల్ బిట్ బ్లాక్ ఉంది. చందేరిలోనే వీవింగ్ శారీ అండి, ప్రింట్ కాదు, కంప్లీట్ వీవింగ్, బార్డర్లెస్ కాన్సెప్ట్. మరొక డిజైన్ అండి, మంచి బూటీలు వచ్చి బార్డర్లెస్ కాన్సెప్ట్. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయండి ఇవి. Wash and wear, pink colour అండి, వీవింగ్ ఐటమే. పళ్ళు కూడా చూడండి రిచ్గా చాలా పెద్దగా ఉంటుందండి శారీ. సెవెన్ ఎయిట్ శారీ లాగా వస్తుంది ఇది. మంచి పెసర్ గ్రీన్ అండి, మంచి గ్రేయిష్ బ్లూ అండి, గ్రేయిష్ బ్లూ చాలా బాగుంది శారీ. బ్రౌన్ అండి, మంచి పర్పుల్, లైట్ పర్పుల్ కలర్ అండి. మరూన్ అండి, మరూన్లోనే కానీ ఇదంతా వీవింగ్ శారీ. రెడ్ అండి, మిర్చి రెడ్, మెరూన్ షేడే ఉంది. ఇది వచ్చేటప్పుడు మంచి పీచ్ కలర్ కాన్సెప్ట్ తోటి డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది. బార్డర్స్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి ఒక ట్రీ డిజైన్ ఇచ్చాం కదా, అది బ్లాక్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి పెసర్ గ్రీన్ వచ్చింది. శారీ అంతా కూడా టస్సర్ అండి. మరొక కలర్ అండి, బర్డ్స్ డిజైన్ వచ్చి బ్లూ కాంబినేషన్ ఇచ్చామండి దీనికి. ఇది వచ్చేటప్పుడు జామాట్రికల్ డిజైన్, ఒక శంఖము, నెమలి, ఒక డిజైన్, ముగ్గు డిజైన్ అలాగే తీసుకున్నాము. చాలా బాగుందండి శారీ ఇది. ఇందులో మరొక కలర్ ఎలిఫెంట్ ఇలాగ ఇచ్చాము. బ్లూ బ్లూ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్ కాంబినేషన్ అండి. టర్సర్లోనే మరొక డిజైన్, ఒక కలర్ అండి. చాలా మంచి వెరైటీ, మంచి పీచ్ కలర్ అండి, ఇలాగ వస్తుంది. అగైన్ పీచ్ కలర్ అండి. కలర్కి రెండు మూడు మిగిలిపోయినాయి ఇవి. చాలా బాగా అమ్మామండి ఈ ఐటము. పెసర్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్, వైన్ కలర్ వస్తుంది. బ్లాక్ అండి, కంప్లీట్ బ్లాక్, ఆనంద బ్లూ. మంచి వచ్చేటప్పటికి ఇది బాందిని వీవింగ్ అండి, బాందిని డిజైన్ వీవింగ్ ఇచ్చాము. బోత్ సైడ్ బార్డర్ ఇలాగ ఉంటాయి. ఇది కంప్లీట్ బ్లాక్ అండి. ఇలాగ వచ్చేటప్పటికి మంచి చందేరి వీవింగ్ అండి. ఎల్లోకి green, half white green, again gap border అండి. ఇలాగ వస్తుంది శారీ. చాలా మంచి వెరైటీ. ఇది చూసినట్టయితే మంచి ఎల్లో పింక్ కలర్ షేడ్ తోటి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాము. ఇలాగ వస్తుందండి. అస్సాం సిల్క్లో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. బార్డర్స్ వచ్చేటప్పటికి ఇది వీవింగ్ అండి, జరీ, మంచి జరీ. అస్సాం సిల్క్లో చాలా మంచి వెరైటీ ఇది. బ్లాక్ శారీ.
పీచ్ కలర్ అండి, సిల్క్ కోట, జరీ కాన్సెప్ట్, పైతానీ కాన్సెప్ట్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మంచి సిల్క్ కోట చీర అండి, చాలా బాగుంది చీర. టస్సర్ అండి, టస్సర్లోనే ఇది వచ్చేటప్పటికి వీవింగ్ అండి, బోత్ సైడ్ బార్డర్స్, పళ్ళు కూడా వీవింగ్ వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. అగైన్ బనారస్ ఫ్యాన్సీ శారీ, మంచి ఆరెంజ్ షేడ్, పైతానీ కాన్సెప్ట్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ. బనారస్ ఫ్యాన్సీ శారీ అండి. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్కి ఎల్లో కాంబినేషను, పైతానీ కాన్సెప్ట్ ఇలాగ వస్తుందండి శారీ. మంచి రెడ్ కలర్ అండి, లెనిన్ శారీ ఇది. లెనిన్ శారీ ప్రింట్ కాన్సెప్ట్ అంతా, జరీ చెక్స్ వచ్చేటప్పటికి వీవింగ్ వస్తాయండి. మంచి బనారస్ ఫ్యాన్సీ చీర అండి, సిల్క్ అండి ఇది, చాలా బాగుంటుంది, పట్టు ఫీల్ ఉంటుంది. ఇలాగ వచ్చేటప్పుడు ప్రింట్ అండ్ వీవింగ్ వస్తుందండి శారీ, చాలా బ్యూటిఫుల్ శారీ. చందేరి అండి, చందేరి మీద పోచంపల్లి ప్రింట్ వస్తుంది. తర్వాత బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్ ఇలాగా. కాన్సెప్ట్ వచ్చినప్పటికి స్కర్ట్ బార్డర్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి, లైట్ వెయిట్ శారీ ఇది. బ్లూ అండి, బనారస్ చీరలో మంచి బ్లూ, బ్లూ అంతా వీవింగ్ శారీ అండి ఇది. ఇలాగ వస్తుంది. ప్రింట్ అండి కోటా మీద. కోటా అంటే కూడా ఇది చాలా లైట్ వెయిట్ కోటా అండి, చాలా బాగుంటుంది శారీ. ప్రింట్ వచ్చింది, ఫ్యాన్సీ శారీ అండి. పింక్, మంచి పింక్లో వామ్ సిల్క్ వీవింగ్ శారీ అండి. బూటీస్ అంతా కూడా వీవింగ్ వస్తాయి. ఇందులో వచ్చేటప్పటికి ఇంకోటి ప్యారెట్ గ్రీన్ కూడా ఉంది. సీ బ్లూ ఉంది, దమయంతి పచ్చ అంటారు, అది ఉంది. అగైన్ ఆర్గంజా అండి, ఆర్గంజాలో మంచి సిల్వర్ జరీ కాన్సెప్ట్ తోటి పెట్టుబడికి కూడా మీకు సింగిల్ శారీ కూడా మేము కొరియర్ చేస్తాము. చాలా మంచి వెరైటీ తీసుకోండి. లెనిన్లో రెడ్ శారీ అండి, బార్డర్లెస్ కాన్సెప్ట్, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. సారీ ఆఫీస్ వేర్కి మంచి వెరైటీ అండి. టిష్యూ వీవింగ్ అండి, బనారస్లో tissue weaving, pink and greyish grey ash colour combination ఇచ్చాము. ఎంత కూడా కంప్లీట్ ప్రింట్ కాదండి, యాజ్ యూజువల్గా మీరు చూసేదంతా కూడా వీవింగ్ అండి. టస్సర్ అండి, టస్సర్లోనే మంచి ప్రింట్ ఇలాగ వస్తుంది శారీ. ఇది పళ్ళు పాటు, శారీ అంతా కూడా ఇలాగ ఉంటుందండి. ప్లెయిన్ కాన్సెప్ట్ ఇది. మంచి టస్సర్ శారీ అండి, మంచి ఫ్లవర్ డిజైన్ తోటి ప్రింట్ వచ్చింది. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. అగైన్ అండి మంచి టస్సర్లోనే ఇది వచ్చేటప్పుడు మంచి పెసర్ గ్రీన్ కలర్, పింక్ షేడ్ అండి, పింక్ షేడ్. ఇది చూసుకున్నట్టయితే రెండు ఇలా కలర్కు రెండు మూడు అట్టా మిగిలిపోయాయి, రిపీట్ ఇవి కలర్ సేమ్ కలర్ టస్సర్లోనే ఇలాగ వస్తుంది.
చందేరి వీవింగ్ అండి. మీరు చూస్తున్నది ఏది ప్రింట్ కాదు, కంప్లీట్గా ఇది వచ్చేటప్పుడు మొత్తం వీవింగ్, మల్టీ కలర్ తోటి వీవింగ్ ఇచ్చాము. బార్డర్స్ కంచి బార్డర్లు వస్తాయి. పళ్ళు వచ్చేటప్పుడు చిట్టు పళ్ళు ఇచ్చాము. బ్లౌజ్ బ్రోకెట్ అండి. కంప్లీట్ ఇందులో మొత్తం మీరు చూసే డిజైన్ అంతా కూడా వీవింగ్ అండి. చందేరి అండి. చందేరిలోనే చిన్న బార్డర్ వచ్చి ఇలాగ వస్తుందండి శారీ. కోట అండి. కోట కోటాలో స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ కోటాలో మనం బ్రష్ స్టైల్ ఇచ్చేసాం. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ. ఇంకొక కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ కోటాలోనే. ఎల్లో అండి, మంచి మన హల్దీ ఫంక్షన్లో కూడా మీకు యూజ్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఆనంద బ్లూ, ఆనంద బ్లూ అండి కోటాలో ఇలాగ వస్తుంది శారీ. చాలా మంచి వెరైటీ. అగైన్ కోటా అండి. కోటాలోనే మంచి పీచ్ కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది చూస్తుందంతా కంప్లీట్ వీవింగ్ అండి, ఏది కూడా ప్రింట్ కాదు. బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకు రిచ్గా బ్రోకెట్ వస్తుంది. కోటాలోనే ప్రింట్ శారీ అండి ఇది. చాలా మంచి వెరైటీ. ఇది వచ్చేటప్పటికి బార్డర్లో బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. ఇలాగ వస్తుంది. టస్సర్ అండి. టస్సర్లోనే మనం వైన్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాము. చాలా మంచి వెరైటీ, బాగుంది శారీ. చాలా డ్యూరబుల్ ఉంటుందండి శారీ. టస్సర్ అండి. టస్సర్లో ఏంటంటే పెద్ద బార్డర్ కాన్సెప్ట్ ఇది. బాగా హైట్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ బాడీ వస్తుంది. టస్సర్ అండి. అగైన్ టస్సర్, మంచి బ్లాక్ కాన్సెప్ట్తో వచ్చాము. కొంచెం ఇందులో ఇందులో బ్లాక్ కలిసిందండి. బ్యూటిఫుల్ బనారస్ శారీ అండి. వీవింగ్ శారీ కంప్లీట్గా ఇది. వన్ ఫుట్ వచ్చేటప్పటికి మనకు బార్డర్ వస్తుంది. ఇలాగ వస్తుంది శారీ. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. చందేరి అండి, మంచి చందేరి చీర. పింక్ కలర్ శారీ, బూటీ సిల్వర్ వస్తుంది. అంతా కూడా ప్రింట్ ఐటమ్ కాదండి, ఇది కంప్లీట్ వీవింగ్ ఐటమ్. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. చందేరి అండి. చందేరిలోనే మనకు ప్రింట్ అండి ఇది కంప్లీట్గా. బార్డర్స్ ఒకటి వచ్చేటప్పటికి జరీ బార్డర్స్ వస్తాయి. చాలా మంచి వెరైటీ ఇది కూడా. అస్సాం సిల్క్ అండి. అస్సాం సిల్క్ ఇలాగ వస్తుంది. బార్డర్స్ వస్తాయి. ఇదంతా ప్రింట్ కాన్సెప్ట్. ఎల్లో అండి, మంచి బనారస్ ఫ్యాన్సీ ఎల్లో శారీ. మనకు పళ్ళు చిట్టు పళ్ళు వస్తుంది. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. ఇది చందేరి అండి. మంచి చందేరి క్లాత్, సమ్మర్ వేర్ కూడా యూజ్ అవుతుంది. చాలా మంచి వెరైటీ అండి. హ్యాండ్లూమ్ చందేరి మీద మనం కలంకారీ ప్రింట్ వేయించాము. చాలా రిచ్గా ఉంటుందండి శారీ.
అస్సాం సిల్క్ అండి. అస్సాం సిల్క్లో మంచి ట్రీ డిజైన్ తోటి గ్రీన్ ఇచ్చామండి. బ్లూ కలర్ అండి అస్సాం సిల్క్లోనే. మంచి కోటా శారీ అండి. కోటా శారీలో మంచి వీవింగ్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్, ప్రింట్ కూడా కాదు ఇది. చాలా మంచి వెరైటీ. చందేరి అండి. చందేరిలోనే మనం బార్డర్స్ మనకు బోత్ సైడ్ ఈక్వల్ ఇచ్చాము. వీవింగ్ శారీ అండి ఇది కంప్లీట్గా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి ఇది కూడా. లెనిన్ అండి. లెనిన్ శారీ చాలా మంచి వెరైటీ ఇది. ఇదంతా ప్రింట్ కాన్సెప్ట్. లెనిన్లోనే మరొక పింక్ చిబోరి స్టైల్ ఇచ్చామండి. చందేరిలోనే ప్రింట్ అండి ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు ఈ శారీ. ఇదంతా ప్రింట్ కాన్సెప్ట్ అండి. చందేరిలోనే మరొక డిజైన్. ఇది కూడా ఏంటంటే మీరు శారీ పళ్ళు ఇలాగ వస్తుంది. ఇది కూడా మిషన్లో వాష్ చేసుకోవచ్చు అండి. లెనిన్ అండి. లెనిన్ మీద మంచి డిజైన్. లెనిన్ శారీ అండి ఇది కూడా. ఒక బాందిని స్టైల్ తోటి మంచి ఇచ్చాం ప్రింట్. లెనిన్ అండి. ఇలాగ వస్తుంది. మంచి గ్రీన్, మంచి గ్రీన్ రెడ్ అండి. ఎల్లో రెడ్ సారీ అది. మంచి బ్రిక్ కలర్ అండి. ఇది వచ్చి బ్లాక్ కాదు, బ్లూ. ఇది వచ్చేటప్పుడు బ్లూకు బ్లూ అండి. నేవీ బ్లూకి ఆనంద బ్లూ. బార్డర్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. చాలా మంచి వెరైటీ. లెనిన్లోనే మరొక డిజైన్ అండి ఇది. ప్లెయిన్ కాన్సెప్ట్. చాలా అమ్మామండి. వన్ హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ అమ్మాము ఇది. చాలా మంచి వెరైటీ ఇది కూడా. పింక్ శారీ, బ్రిక్ కలర్ అండి. లెనిన్ వైన్ కలర్ లెనిన్లోనే. ఇది వచ్చేటప్పటికి చందేరి లెనిన్ అండి. చాలా డ్యూరబుల్ ఉంటుంది క్లాత్. ఇది కూడా చాలా మంది ఫీడ్బ్యాక్ కూడా బాగా వచ్చింది మనకి. Super variety. Chanderi లెనిన్లోనే పోచంపల్లి డిజైన్ అండి. చాలా మంచి వెరైటీ. ఇది కూడా చీర వాషబుల్ వస్తుంది. చందేరి అండి. ఇలాగ వస్తుంది చీర. మంచి బ్లాక్ కలర్ అండి. Red combination linen. చందేరిలోనే brown colour అండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ. ప్యారెట్ గ్రీన్ అండి. లెనిన్ చిబోరి స్టైల్. ప్యారెట్ గ్రీన్కి హాఫ్ వైట్ కాంబినేషన్ ఇచ్చాము.
కోటా అండి, మంచి ఎల్లో శారీ. మన హల్దీ ఫంక్షన్లో కూడా యూజ్ అవుతుంది మీకు ఇది. వాష్ అండ్ వేర్ శారీ అండి. కోటా లెనిన్ అండి, మంచి బ్రౌన్ కలర్ మీద మంచి బ్యూటిఫుల్ ముగ్గు డిజైన్లు వచ్చాయి. అగైన్ లెనిన్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పుడు మనకు చందేరిలోనే బార్డర్ చిన్నగా వచ్చి చిబోరి స్టైల్ వస్తుంది. చిన్న బార్డర్ అండి, హాఫ్ ఇంచ్ బార్డర్ వస్తుంది, ఇలాగ వస్తుంది. శారీస్ అన్నీ కూడా మీకోసం వెయిట్ చేస్తున్నాయి.